తిరుమల లడ్డూను అపవిత్రం చేసి వైసీపీ నేతలు అహంకారంతో మాట్లాడుతున్నారని, వెంకటేశ్వర స్వామి వారి అహంకారాన్ని దించేస్తారని జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. ప‌వన్ క‌ల్యాణ్ ప్రాయ‌శ్చిత దీక్ష‌కు మద్దతుగా వేదగిరి నరసింహస్వామి ఆలయంలో పొర్లుదండాలు చేశారు.
జనసేన నాయకులు మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా నరసింహకొండలోని శ్రీ వేదగిరి నరసింహస్వామి ఆలయంలో హోమం నిర్వహించారు. ప్రత్యేక పూజలు చేశారు. సేవ్ తిరుమల, సేవ్ సనాతన ధర్మం, సేవ్ టీటీడీ నినాదంతో పొర్లుదండాలు పెట్టారు. స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ సనాతన ధర్మం గురించి అర్థం చేసుకోలేని దుస్థితిలో వైసీపీ నేతలు ఉన్నారన్నారు. ప్రపంచంలోని హిందువులు పవిత్రంగా భావించే తిరుమల లడ్డూను అపవిత్రం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కృష్ణారెడ్డి, రవి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. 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 ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ
ఇప్పుడు ఇంకా ఘోరంగా ఉంది.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. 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 ఓం లక్ష్మీ అభ్యాగతోరణం
ఉపాగమ్య భవిద్రామ గస్యో భవానుషి రామ రామ మహాబాహో సునుగిహ్యం సనాతనం ఏన సర్వాన్ నరీన్ వత్స సమరయే విజయశ్రీ ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868. ఆదిత్య.